Telangana Public Service Commission Group one Mains రాసిన అభ్యర్థులు గత నెల రోజులుగా ఫలితాల కోసం నిరీక్షిస్తున్నారు. కొందరైతే లాస్ట్ మంత్ నుండి ఆ టెన్షన్ తట్టుకోలేక వాకింగ్కి వెళ్తున్నారు, రన్నింగ్కి వెళ్తున్నారు, జాగింగ్కి వెళ్తున్నారు, పార్క్లో కనబడుతున్నారు. కొందరు ఇంటికి వెళ్ళిపోయారు, కొందరు జాబ్లో ఉన్నా కానీ వాళ్ళ ఆలోచన అంతా రిజల్ట్స్ పైనే. ఏ క్షణము రిజల్ట్స్ గురించి ఎవరేం చెప్తారా, ఏ వీడియో పెడతారా అని ఎదురు చూస్తున్నారు. మీ అందరికీ శుభవార్త. Telangana Public Service Commission Group one Mains ఫలితాలను ఈ సోమవారం అంటే మార్చి పదవ తేదీన ఇవ్వబోతుంది. ఈ ఒక్కటే కాదండి, ఫలితాల జాతరను మనకు చూపించబోతుంది. అంటే మార్చి పదవ తేదీన Group one Mains ఫలితాలు, పదకొండవ తేదీన గ్రూప్ టూ ఫలితాలు, పద్నాలుగవ తేదీన గ్రూప్ త్రీ ఫలితాలు, పదిహేడవ తేదీన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఫలితాలు, పంతొమ్మిదవ తేదీన ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎగ్జామ్ ఫలితాలు. చూసారా, అసలు ఎవరం కూడా ఊహించి ఉండం, కానీ టీజీపీఎస్సి అన్ప్రెడిక్టబుల్గా మారింది. నిజంగానే అన్ప్రెడిక్టబుల్గానే ఉందండి. అయితే ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే ఈ రెండు రోజులు ఎలా గడపాలి, శనివారం ఆదివారం. అయితే ఆదివారము కొంత కలిసొచ్చే అవకాశం ఉంది. ఏంటంటే మనకు క్రికెట్ మ్యాచ్లో ఫైనల్ మ్యాచ్ ఉంది కదా ఛాంపియన్స్ ట్రోఫీలో. ఈ ఫైనల్ మ్యాచ్ చూడడానికి మనం ఒక రోజును మనం దానిపైన దృష్టి పెట్టవచ్చు. ఇక క్రికెట్ ఇంట్రెస్ట్ లేదంటే మీకు రెండు రోజుల టెన్షన్ మ్యాచ్ ఉన్నట్టే. శనివారం ఏం చేద్దాం మరి? ఆదివారం మధ్యాహ్నం వరకు ఏం చేద్దాం? మధ్యాహ్నం నుండి మనకు క్రికెట్ మ్యాచ్ ఉంటుంది. ఆ క్రికెట్ మ్యాచ్ పైన మీరు దృష్టి పెట్టండి. ఈ వన్ అండ్ హాఫ్ డే లేక ఈ రెండు రోజులు కూడా ఒక్కసారి ప్రశాంతంగా మీరు మెయిన్స్ రాస్తున్నప్పుడు లేక మెయిన్స్ ప్రిపరేషన్ చేస్తున్నప్పుడు ఏం తప్పులు చేశారు, ఏది బాగా మీరు ఎఫెక్టివ్గా ప్రిపేర్ అయ్యారు, ఒక్కసారి లిస్ట్ అవుట్ చేయండి మీరు ఇప్పుడు. ఎందుకంటే రిజల్ట్ వచ్చాక మీరు ఎన్ని తప్పులు చేసినా తప్పులు కనబడవు. రిజల్ట్ వచ్చాక మీకు సక్సెస్ వచ్చిందనుకోండి, అన్నీ ఒప్పులే అనిపిస్తాయి. అంతా చాలా అద్భుతంగా నేను వాడిన, నేను వినియోగించిన స్ట్రాటజీస్ అన్నీ కూడా కరెక్ట్ అయ్యాయి అనుకుంటా. ఇంకా ఒకవేళ రిజల్ట్ పోయిందనుకోండి, మనం చేసిన అన్నీ కూడా తప్పులే అనిపిస్తుంది. మనది రిజల్ట్ బేస్డ్ జడ్జిమెంట్ ఉంటుంది. అంటే రిజల్ట్ పాజిటివ్ ఉంటే ఎస్ నేను ఫాలో అయింది కరెక్టే, లేకపోతే మా రూమ్మేట్ ఫాలో అయింది కరెక్టే అంటాం. అదే రిజల్ట్ పోయిందనుకోండి, సో అతని స్ట్రాటజీ తప్పు అంటారు, లేక నా స్ట్రాటజీ తప్పేమో అందుకే పోయింది.
గుర్తుంచుకోండి, మీ రిజల్ట్ పోయింది అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఎన్నో తప్పులు చేశారని కాదు. ఏ ఒక్క చిన్న తప్పు కూడా మనల్ని రిజల్ట్ రాకుండా చేస్తుంది. అలాగే ఒక్కొక్కసారి మీకు సర్వీస్ వస్తుంది, మంచి మార్కులు వస్తున్నాయంటే మీరు అద్భుతాలు చేశారని కూడా కాదు. ఒక్కొక్కసారి కొన్ని చోట్ల మీరు మీకు తెలియకుండానే మంచి మార్కులు వచ్చేలాగా రాసుంటారు. అయితే నిజంగా కరెక్ట్గా ప్రిపేర్ అయ్యి అనుకున్నది అనుకున్నట్టుగా రిజల్ట్ సాధించినదే మనకు నిజమైన ప్రిపరేషన్ అండి. అంటే ప్రిపరేషన్లో ఒక ప్రాపర్ డిజైన్ చేసుకొని, ఒక ప్లాన్ చేసుకొని, ఎక్కడ చదవాలి, ఏ ఏరియాను ఫోకస్ చేయాలని రీసెర్చ్ చేసుకొని, ప్రాపర్ గైడెన్స్ తీసుకొని, మెయిన్స్ ఆన్సర్స్ రాసి ఎవాల్యుయేషన్ చేయించుకొని, మీ లోపాలను ఐడెంటిఫై చేసి వాటిని రెక్టిఫై చేసుకున్నప్పుడు మీరు అనుకున్న రిజల్ట్కి ఇంచుమించు దగ్గరగా మీరు రీచ్ అవుతారు. లేదు నేను ఇవేమీ చేయలేదు సార్, మెయిన్స్కు ముందు అసలు నేను నా జాబ్ చేసుకుంటూనే ఉన్నాను, లేకపోతే నేను ఇంకా వేరే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నాను, డిఎస్సి రాస్తూ ఉన్నాను అనుకోనుండి ఇప్పుడు రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయడం అయితే తప్పండి, తప్పది. ఎందుకంటే మనిషి ఆశాజీవి, ఖచ్చితంగా ఆశ ఉంటుంది. ఎగ్జామ్లు సీరియస్గా రాయని వాళ్ళకి కూడా ఇప్పుడు ఆశ ఉంది. సడన్గా అందరికీ ఆశ కలుగుతుంది. మొన్న ఒక విద్యార్థి కలిశాడు, వస్తుందేమో చూడాలంటుండు. మరి అన్ని ఆన్సర్స్ రాసావా అంటే రాయలేదు. పోనీ సీరియస్గా చదివావా అంటే కొన్ని ఏరియాలు వదిలేశాను అన్నాడు. మరి ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నావంటే ఏదో అనిపిస్తుంది మనసులో, వస్తుందేమో అనిపిస్తుంది. ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఎవరిని అడిగినా నేను బాగా రాశానని అంటున్నారు. కొందరు ఒకటి రెండు ఆన్సర్స్ సరిగా రాయలేదని ఫీల్ అవుతున్నారు. కొందరు ఎగ్జామ్ బయటకు వచ్చి చూసుకొని అరే దీనికి ఇంకొంచెం ఈ మ్యా ఈ మ్యాటర్ రాస్తే బాగుండు, ఈ ఇష్యూ రాస్తే బాగుండు అని చాలా కుమిలిపోతున్నారు. గుర్తుంచుకోండి, మీరు సూపర్గా రాసిన ఆ పేపర్లో సూపర్గా మార్కులు రాకపోవచ్చు. మీరు బాగా రాయలేదు అనుకున్న పేపర్లోనే మంచి మార్కులు రావచ్చు. ఏదైనా జరగవచ్చు. కాబట్టి ఈ రెండు రోజులు కూడా మీరు ఇంతకుముందు ఎలాగైతే సహజంగా గడిపారో అలా గడిపే ప్రయత్నం చేయండి. లేదంటే నేను చెప్పినట్టుగా మనకు జాబ్ లేదు, ఏం లేదు సార్, ఫుల్ టైం దీనికోసమే నేను ఒక మిషన్ మోడ్లో వెయిట్ చేస్తున్నాను అంటే ఖచ్చితంగా రాయండి. అప్పటి ఒకసారి గుర్తు చేసుకోండి, ఏమేం చదవాల్సినవి, ఏం చదివాను, ఏం చదవలేదు, లిస్ట్ అవుట్ చేసుకోండి.
అలాగే నా రూమ్మేట్కి వస్తుందా, లేకపోతే నాకు వస్తుందా, ఇద్దరికీ వస్తుందా, లేకపోతే వాడికి వచ్చి నాకు రాకపోతే ఎట్లా, నాకు వచ్చి వాడికి రాకపోతే ఎట్లా, ఇంకా ఇదే కంపారిజన్. గర్ల్ ఫ్రెండ్ ఆమెకు వస్తుందా, నాకు వస్తుందా, లేకపోతే మా ఇద్దరికి వస్తుందా, లేకపోతే మా ఇద్దరికి రాదా, జాబ్ వస్తే మరి మేము పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కదా, జాబ్ ఏ ఒక్కరికి వచ్చినా చేసుకుందాం, మరి ఆమెకు వస్తే నన్ను చేసుకుంటుందా, పోనీ నాకు వస్తే నేను ఆమె చేసుకోవాలా, ఎన్ని రకాల ఆలోచనలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఇదే అశోక్ నగర్లో చదివిన వాళ్ళలో అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఏ కేటగిరీలో ఉన్నారు? ఆల్రెడీ పెళ్ళైంది సార్, చక్కగా జాబ్ చేసుకుంటున్నా, వచ్చినా రాకపోయినా super sir, no problem, no worries sir అంటే ఇక అది బిందాస్. సో ఇది వస్తేనే లైఫ్ సెట్ అవుద్ది అనుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకు మాత్రం నిజంగా నిజమైన కిక్కును చూస్తారండి వాళ్ళు. నిజమైన కిక్ అనేది ఏ జాబు లేకుండా అటు సివిల్స్ రాసి రాక ఏదో ఒక జాబ్ వస్తే లైఫ్ బయటపడుద్ది, దేవుడా ఒక్క జాబ్ ఇప్పి, అది టాప్ కాకపోయినా పర్లేదు, ఏ చిన్న జాబు గ్రూప్ వన్లో వచ్చినా చాలు అనుకొని ఎదురు చూస్తున్న వాళ్ళు ఉంటారు చూడండి. వాళ్ళకు ఉంటుందండి అసలు ఈ నెక్స్ట్ టూ డేస్ ఇక అది వాళ్ళకు తప్ప వేరే వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. అంతటి ఒక స్థితి ఉంటుంది. ఇంకా ఆ స్థితికి మనం పేరు పెట్టలేం. కొందరు గ్రూప్ వన్ కాదని గ్రూప్ టూ సీరియస్గా రాసిన వాళ్ళు ఉన్నారు. Group one mains వచ్చి కూడా ఆ గ్రూప్ టూ రాసిన వాళ్ళు బై ఛాన్స్ గ్రూప్ వన్లో వస్తుందేమో చూద్దాం ఆశ. ఒకవేళ గ్రూప్ వన్ వచ్చి గ్రూప్ టూ రాకపోతే అలా కూడా అనుకుంటారు. లేకపోతే రెండు రాకపోతే అరే నేను అనవసరంగా గ్రూప్ వన్ వదిలిపెట్టానే అనే ఒక ఆలోచన వస్తుంది. మనం తీసుకున్న నిర్ణయం తప్పేమో అనిపిస్తుంది. కాబట్టి ఎన్నో రకాల అభ్యర్థులు మనతోటే ఉన్నారు. ఈ మెయిన్స్ రాసిన ఇరవై వేలకు పైగా అభ్యర్థుల్లోనే మన కాబోయే అధికారులు ఉన్నారు. అలాగే మనలోనే నెక్స్ట్ నోటిఫికేషన్లో విజేతలు కూడా ఉన్నారు. ఈ ఫలితాలే కాదు, వచ్చే ఫలితాల్లో విజేతలు కూడా ఇందులోనే ఉన్నారు. ఈ ఫలితాల్లో కొందరు విజయం సాధిస్తారు, మరికొందరు విజయం సాధించరు. కానీ నెక్స్ట్ విజయానికి సిద్ధమవుతారు. ఈ ఎగ్జామ్లో మీరు మేబీ ఎంపీడీఓ స్థాయిలో ఉంటారో, లేకపోతే ఏదో ఒక సర్వీస్ వస్తుందో, కానీ మళ్ళీ రాస్తారు కదా. దాదాపుగా యాభై నుండి అరవై శాతం సక్సెస్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ రాస్తారండి.
ఎందుకంటే టాప్ సర్వీస్ కావాలి, ఆ ఆశ పోదు. ఎలాగూ ఇంత దూరం వచ్చినాం, ఇంకొక పది మార్కులు ఇరవై మార్కులు తెచ్చుకుంటే నేను టాప్ సర్వీస్ సాధిస్తా కదా. అన్ని చదివినా, అన్ని ఆన్సర్స్ రాసినా, ఎక్స్పీరియన్స్ ఉంది, జస్ట్ రివిజన్ చేసుకొని మళ్ళీ రాసుడే కదా. ఈసారి ఇంకా టాప్ కొడతాను అనే ధైర్యంతోనూ స్థైర్యంతోనూ ఉన్న అభ్యర్థులు కూడా ఉంటారు మనలోనే. ఒకటి గుర్తుంచుకోండి, సర్వీస్ వస్తే అద్భుతం చేద్దాం, అదే సర్వీస్ రాలేదనుకోండి మహాద్భుతం చేద్దాం, వచ్చే నోటిఫికేషన్లు టాప్ టెన్లోనే ఉందాం. మీ అందరికీ కూడా ఆల్ the best.